సొసైటీలో అంతా సేఫ్గా ఉంటున్నారు అంటే దానికి కారణం వాళ్లను కాపాడే పోలీసులు వాళ్ళ చుట్టూ ఉంటున్నారు అన్న ధైర్యం. కానీ ఆ ధైర్యాన్ని భయపెట్టాలని ఎవడైనా చూస్తే వాడు బతకడానికి వీల్లేదు. ఇదే చేశారు నిజామాబాద్ పోలీసులు. ఓ కానిస్టేబుల్ ప్రాణం తీసిన కరుడుగట్టిన నేరస్తుడిని నిర్దాక్షిణ్యంగా కాల్చి చంపేశారు. ఎక్కువ టైం కూడా తీసుకోలేదు. జస్ట్ నలభై ఎనిమిది గంటల్లో కథ క్లోజ్ చేశారు. ఇంకోసారి ఏ రౌడీ షీటర్ అయినా పోలీసుల మీద చెయ్యి వేయాలి అనే ఆలోచన చేయడానికి కూడా భయపడేలా కుక్కని కాల్చినట్టు కాల్చి చంపేశారు. చాలా కాలంగా ట్రాఫిక్లో పనిచేస్తున్న ప్రమోద్ అనే కానిస్టేబుల్ రీసెంట్గానే క్రైమ్కు ట్రాన్స్ఫర్ అయ్యారు. అప్పటికే నిజామాబాద్లో రియాజ్ అనే దొంగ పోలీసులకు నిద్ర లేకుండా చేస్తున్నాడు. చోరీలు, దాడులు, క్రిమినల్ యాక్టివిటీస్ ఇలా మొత్తం వాడి మీద అరవైకి పైగా కేసులున్నాయి. వాడి కోసం చాలా కాలంగా పోలీసులు వెతుకుతున్నారు. అలాంటి క్రిమినల్ అనుకోకుండా అక్టోబర్ పదిహేడున కానిస్టేబుల్ ప్రమోద్కు చిక్కాడు. రియాజ్ను స్టేషన్కు తీసుకెళ్తుండగా వాడు ప్రమోద్ను పొడిచి చంపాడు. అక్కడి నుంచి పారిపోయాడు. తమ స్నేహితుడిని కోల్పోయిన బాధలో పోలీసులు కన్నీళ్లు పెట్టుకున్నారు. ఆ కన్నీళ్లకు కారణమైన వాడు ఇక ఉండకూడదని ఫిక్స్ అయ్యారు. రియాజ్ను పట్టుకునేందుకు పోలీసులు వేట మొదలుపెట్టారు. అక్టోబర్ పంతొమ్మిదిన రాత్రి ఓ యువకుడు రియాజ్ను గుర్తించి పోలీసులకు సమాచారం ఇచ్చాడు. వెంటనే రియాజ్ ఆ యువకుడి మీద కూడా దాడి చేశాడు. వాళ్ళిద్దరి మధ్య ఘర్షణ జరుగుతున్న సమయంలో పోలీసులు స్పాట్కు చేరుకున్నారు. రియాజ్ను అరెస్ట్ చేశారు. అప్పటికే వాడు గాయాలతో ఉండడంతో నిజామాబాద్ హాస్పిటల్కు తరలించారు. ట్రీట్మెంట్ జరిగిన వెంటనే రియాజ్ పారిపోయేందుకు ప్రయత్నించాడు. ఓ కానిస్టేబుల్ గన్ లాక్కొని అతని మీద కాల్పులు జరిపాడు. అక్కడ ఉన్న మరికొందరు పోలీసుల మీద కాల్పులు జరిపి పారిపోబోయాడు. దీంతో పోలీసులు అతన్ని కాల్చి చంపేశారు. ఓ వ్యక్తి చనిపోతే ఊర్లో వాళ్ళు సంబరాలు చేసుకుంటున్నారు అంటే వాడు ఎంత పెద్ద క్రిమినలో అర్థం చేసుకోండి. రియాజ్ మరణంతో నిజామాబాద్లో చాలా మంది సంబరాలు చేసుకుంటున్నారు. ప్రమోద్ పనిచేస్తున్న పోలీస్ స్టేషన్ ముందు ప్రమోద్ తోటి కానిస్టేబుళ్లు బాణసంచా పేల్చారు. తమ మిత్రుడి ప్రాణం తీసిన క్రిమినల్ చనిపోయిన సంతోషంలో దీపావళి చేసుకుంటున్నారు. ఈ వీడియోలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. నిజామాబాద్ పోలీసులు పనితీరును ప్రతి ఒక్కరు మెచ్చుకుంటున్నారు.